దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఏప్రిల్ ఇరవై ఒకటి. ఈరోజు వాక్య భాగము, మీరు దేవుని ఆలయమై ఉన్నారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనం. ఎఫెసీ పత్రికలో అపోస్తలుడు దేవుని ప్రజలకు ఏడు పేర్లు వాడుచున్నాడు. తన స్వకీయమైన ప్రజలుగా ఉండుటకు దేవుడు వారిని లోకములో నుండి పిలుచుచున్నాడు. అందుచేతనే వారిని యేసుక్రీస్తు ప్రభు యొక్క సంఘము అని పిలుచుచున్నాడు. క్రీస్తు జీవము ప్రతి ఒక్కరిలోనికి ప్రవహించుచున్నందున క్రీస్తు శరీరమని వారిని పిలుచుచున్నాడు. ఈ శరీరమే దేవునితో నింపబడి ఉన్నది. ఇది అన్నిటిని నింపుచు తానే క్రీస్తు చేత నింపబడి ఉన్నది. ఆ జీవము యొక్క సృష్టియే ప్రతి నరము, కండరములోని సూక్ష్మ భాగము మరియు అన్ని చోట్లకు సరఫరా చేయబడుచున్నది. వారిని నూతన పురుషుడనియు పిలుచుచున్నాడు. ఇక యూదుడని హెల్లేనీయుడని లేదు. మానవ జాతి భేదములన్నీ గతించిపోయినవి. తండ్రి యొక్క దైవిక ప్రేమను మనము అనుభవించగలుగునట్లు పరలోక కుటుంబమని పిలుచుచున్నాడు. మీరు దేవుని కట్టడము అని పిలుచుచున్నాడు. తిరిగి దేవుని మందిరము అని పిలుచుచున్నాడు. చివరిగా క్రీస్తు యొక్క పెండ్లి కుమార్తె అనుచున్నాడు. దేవుని కట్టడము అని మనము పిలువబట్టుటకు కారణము ఒక భవన నిర్మాణమునకు ఒక మచ్చు అవసరము గనుకని. మీరు దేవుని మందిరము అనుటలో కేవలము సువార్త ప్రకటించుటే మన పని అని కాదు. దానికంటే ఎంతో గొప్ప ఉద్దేశము మనకుండవలెను. Praise the Lord.